సైలెన్స్ చెప్పండి. Green morning. Right. So మనం పర్యావరణ పరిరక్షణ ఎప్పుడు చెప్తుంటాను, గాలి, నీరు, ఆహారం అన్ని ముఖ్యం కదా మనకి, అవునా? పీల్చే గాలి, తాగే నీరు, తినే ఆహారం అన్ని ముఖ్యం కదా. సో మరి అటువంటి పర్యావరణాన్ని రక్షించుకోవడానికి మనం నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా మరి మా గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం మరి ఏదైనా ఒక వార్డులో ఒక ఏరియాని మనం కవర్ చేస్తూ డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్ళి మరి పర్యావరణం గురించి చెప్పి మరి క్లాత్ బ్యాగులు వాడాలి, ప్లాస్టిక్ సంచులు వాడొద్దని చెప్తుంటాం మనం. దాంట్లో భాగంగా ఈరోజు మనం మన కుప్పిరెడ్డి గ్రామంలో మన కాలనీ, ఎస్సీ కాలనీ ఏరియాలో చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి మనకి ఈరోజు మన ముఖ్య అతిథిగా senior civil judge D Narasimhachari sir మనకు రావడం జరిగింది. వారికి welcome. So మా గురువు గారు, ప్రముఖ సలహాదారు మాకు శైలజ సార్ మరియు మా గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చే మరి వెంకన్న గారు కూడా ఇంకా విలేజర్స్ కూడా అటెండ్ కావడం మా ధన్యవాదాలు సార్. మా ఎంఈఓ గారు, మన ఎంఈఓ గారు తెలుసా మీకు? చూసిరా? తెలుసా? సో మరి శేషగాని శ్రీనివాస్ గౌడ్ గారు మనకు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సో మరి కవర్లు వాడకుండా ఉండడానికి మరి ప్రతి ఒక్కరికి ఒక చేతి సంచి ఇవ్వాలనుకుంటున్నాం. దీంతో పాటుగా మరి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా వాడొద్దు, స్టీల్ బాటిల్సే వాడాలనే ఉద్దేశంతో మరి ప్రతి ఒక్క విద్యార్థికి ఒక స్టీల్ వాటర్ బాటిల్ కూడా అందజేయాలనుకుంటున్నాం మన క్లబ్ నుంచి. సో
కుప్పిరెడ్డి గ్రామంలో ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ సివిల్ జడ్జిగా పదవీ బాధ్యతలు నిర్వహించి తదుపరి స్పెషల్ మేజిస్ట్రేట్గా కూడా మన సూర్యాపేట కోర్టులో బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం విశ్రాంత ఉద్యోగిగా ఉన్నటువంటి శ్రీ డి నరసింహాచార్యులు గారు ముఖ్య అతిథి మనకు. అధ్యక్షులు ముప్పారపు నరేందర్ గారు, కార్యదర్శి డాక్టర్ తోట కిరణ్ కుమార్ గారు, ఎంఈఓ గారు శేషగాని శ్రీనివాస్ గౌడ్ గారు, రేణుకా మేడం గారు, గ్రామ పెద్దలు. అదే రకంగా మంచిగా ఎలా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ బాటిల్స్ వల్ల వచ్చే నష్టం ఏంది, అందుకని అవి తెలియజేస్తూ ఈరోజు మన ముఖ్య అతిథి చేతుల మీదుగా చిన్నారులకు చేతి సంచులు, అదే రకంగా గ్లాస్ బాటిల్స్ వితరణ కార్యక్రమం చేపట్టారు. దీనికి సహకరిస్తున్నటువంటి కుప్పిరెడ్డి గ్రామ పెద్దలు రేణుకా మేడం గారు కావచ్చు, వెంకన్న గారు కావచ్చు, మిగతా పెద్దలు ఇక్కడ ఉన్నారు. వారందరికీ గ్రీన్ క్లబ్ ట్రస్ట్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాభివందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
మా
Very discipline. So ఈరోజు పండుకొని కలలు కంటుంటారు, లేవరు. అది ప్రాక్టికల్ చేసినప్పుడే దాని యొక్క ఫలితం వస్తుంది. మరి ఈరోజు పిల్లలకు ప్లాస్టిక్ బాటిల్ ద్వారా వచ్చేటువంటి నష్టం ఏంటో తెలుసు, కానీ దాన్ని ఎట్లా నివారించాలనే ఆలోచనతోని వారికి చేతి సంచులు, అదేవిధంగా స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ ఇవ్వడానికి, వారి ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి పూనుకున్నటువంటి గ్రీన్ క్లబ్ ట్రస్ట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు అందరూ పాటించాలి. గట్టిగా చెప్పట్లేదు సార్. మళ్ళీ ఏమైనా కూరగాయలు కానీ వస్తువులు కానీ చెప్పాలి. స్కూల్కి వచ్చేటప్పుడు మీరు స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్నే వాటర్ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటారా? అక్కడ కూడా దాంట్లో పట్టుకొని తాగాలి, స్కూల్లో వాటర్ కూడా. కానీ వీటన్నిటి మించి ఇంకొకటి ఉన్నది మీరు చేయాల్సింది. చేస్తారా? నమ్మకం నమ్ముతారు? నమ్మాలా? నాకు డౌట్ వస్తుంది, గట్టిగా చెప్పండి, ఎస్ సార్ నో? మీ ఇంటికి మీ అమ్మ నాన్న ఏదైనా ప్లాస్టిక్ కవర్లో తినేది తెస్తే తినకండి. వేడి వేడి కానీ లేకపోతే ఏదైనా కవర్లలో తినే ఆహారం పట్టుకొస్తారు కదా, ఒకవేళ పార్సల్ తెచ్చినా కూడా దాన్ని కవర్లో మూటగట్టి తీసుకొస్తారు. వేడి వేడి ఒక్కొక్కసారి టీ కానీ లేకపోతే సాంబార్ కానీ ఇవన్నీ కూడా వేడి కవర్లో పోసుకొని వస్తున్నారు. మరి దానివల్ల ప్రధానమైన నష్టం జరుగుతుంది ఆరోగ్యం. పాటించాలి. ఏం చెప్తున్నా నేను? వేడి పదార్థాలు కానీ ఏదైనా ఆహార పదార్థాలు ప్లాస్టిక్ కవర్లలో ఇంటికి పార్సల్ తీసుకొస్తే మీరు తినకండి. తింటే ఏమైతుందో చెప్పానుగా నేను, పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి. ఇప్పుడు కనపడవు, కొన్ని రోజుల తర్వాత వస్తాయి. కాబట్టి అక్కడ నుండి మనం స్టార్ట్ చేయాలి. ఇంట్లో ఫస్ట్ మనం పూర్తిగా ప్లాస్టిక్ మనం నివారించాలి, అవాయిడ్ చేయాలి. అదేవిధంగా బయట నుండి ప్లాస్టిక్ వచ్చే పరిస్థితి కూడా మనం దాన్ని అంగీకరించవచ్చు. చేద్దాం మరి. ఈరోజు మనం ఉంటారు ఇడ్లీ సాంబారు అది కూడా కవర్లో పోసుకుని వస్తారు. కానీ ఆ వేడికి ఆ ప్లాస్టిక్ అది ఖచ్చితంగా అది మన రక్తంలో కలుస్తుంది కాబట్టి దాని ద్వారా చాలా దారుణమైనటువంటి భయంకరమైన జబ్బులు వస్తున్నాయి. ప్లాస్టిక్ మనం తినే కాడ కూడా వాడుతున్నాం అంటే మనం చదువుకున్నామా లేకపోతే మనం ఆటవికులమా అర్థం కాని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ఎడ్యుకేట్ అయ్యి మనం
పరిరక్షణ అనేది మన ముందున్నటువంటి పెద్ద అదొక సమస్య. ఇప్పటికీ చెట్లు ఎన్నో నాటుతున్నారు, అయినా ఇంకా నాటాలి. ప్లస్ ఏంటంటే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ప్లాస్టిక్ వస్తువులలో ఏ వస్తువుని తీసుకొచ్చి వేడి పదార్థాలు తిన్నా మనకు అనేకమైనటువంటి రోగాలు, మెయిన్గా వచ్చేది ఏంటంటే క్యాన్సర్. క్యాన్సర్ అని ప్రయత్నం చేసినా కానీ చాలా వరకు చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. అవి అక్కడనే ప్రభుత్వాలు కూడా గుర్తించి పైన లెవెల్లోనే అట్లాంటి చేయకుండా చేస్తే బాగుంటుంది. చేయకుండా చూడాలి. ఇంకోటి ఏంటంటే
ఒకటే నేను చెప్పేది, మేము ఎక్కువ సమయం తీసుకోకుండా, మీరు భావి భారత పౌరులు, మీరు విద్యార్థులు, మీరు ఎంతో పెద్ద అయ్యి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి ముఖ్యంగా మీరు ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలంటే పర్యావరణం మంచిగా ఉండాలి. కాబట్టి ఎవరైనా కానీ ఈ ప్లాస్టిక్ వాడకాన్ని వాడుతుంటే దాన్ని వాడకూడదని చెప్పాలి మీ ఇంట్లో తల్లిదండ్రులకు. ఎందుకంటే వాళ్ళు కొంత తెలవచ్చు, తెలవకపోవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చి విన్నారు కాబట్టి ఏ వస్తువు కానీ ప్లాస్టిక్ కవర్లో తెచ్చినటువంటి పదార్థాలను మీరు వాడకూడదు. అది మీ భవిష్యత్తుకు చాలా భంగకరంగా ఉంటుంది. కాబట్టి వాటర్ కానీ, తిండి కానీ, ఏదైనా ప్లాస్టిక్ కవర్లలో తెచ్చినటువంటి వాటిని ఉపయోగించ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రీన్ క్లబ్ ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
భూమిలో కలిసిపోకుండా మనం తినే ఆహారంలో ఉండి మన కడుపులో కానీ మన బాడీలో కానీ వెళ్ళి ఏమవుతుంది? సో మనం జబ్బు పడుతున్నాం కదా. దానికోసం ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడొద్దు, చేతి సంచినే జరిగింది. సో అంటే దాదాపు ఒక 200, ఒక 10,000 మందికి, 10,000 ఇళ్ళకి క్లాత్ బ్యాగ్ వెళ్ళింది అన్నమాట. సో అట్లీస్ట్ బ్యాగ్ చూసినప్పుడైనా సరే చేతి సంచులు వాడొద్దు, మనం క్లాత్ బ్యాగ్నే వాడదామని. సో thank you. మాట్లాడి మీకోసం ఉచిత దంత వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. Thank you.
పేర్లు రాసి ఇవ్వాలనుకుంటున్నాం ఎల్లుండి. ఇప్పుడు ఒకటి సార్ చేతుల మీదుగా మీరు తీసుకోండి, ఒక క్లాత్ బ్యాగ్, ఒక వాటర్ బాటిల్. రా అక్కడ.
చేతి పట్టుకుని
రైట్.
తీసుకో.
కంగ్రాచులేషన్.
అందరూ.
తీస్తున్నాను వీడియో.
చేతి సంచి, చేతి సంచి, జల రక్షణ, జల రక్షణ, జల రక్షణ. చేతి సంచిని వాడదాం.
చేతి సంచితో వెళ్ళండి, ప్లాస్టిక్ కవర్లు వాడకండి. ఇప్పుడే మాకు వద్దు, మా సంచి ఉందని చెప్పండి. ఎందుకంటే కవర్ని రిజెక్ట్ చేసినప్పుడే మనం భవిష్యత్ తరాలకి, మన పిల్లలకి మనం సేవ్ చేసినట్టు అవుతుంది.
నేను కదా అనుకోదు, ఆ ఒక్కొక్కటే చాలా అయితే అనమాట.
మనం ఫోన్ తీసుకోపోతే.
చెప్తున్నాను కూడా.
ఇంధన పొదుపు, దేశాభివృద్ధికి, పర్యావరణాన్ని.